నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. మనం బంగాళదుంపలు, వెల్లుల్లిపాయలు, ఇంకా ఉల్లిగడ్డలు, ఇంకా టమాటాలు, అరటిపళ్ళు ఇలాంటివి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా మనం విడిగా ఏవైతే పెట్టుకుంటూ ఉంటామో అవన్నీ కొంచెం గాలి తగిలేలా ఇలాంటి స్టాండ్ ఉంటే స్టాండ్లో పెట్టుకుంటాం. ఇలాంటి స్టీల్ స్టాండ్ కానీ లేకపోతే ప్లాస్టిక్ స్టాండ్స్ ఉంటాయి కదా, ఏవైనా సరే వాటిలో పెట్టుకుంటాం, తీసుకోవడానికి బాగుంటుంది, అన్నీ ఒకే చోట ఉంటాయి కాబట్టి. ఇలాంటి స్టాండ్ ఇలా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా అరటిపళ్ళు అవి పెట్టుకున్నప్పుడు ఉల్లిపాయలకి వాటి మీద చిన్న చిన్న దోమలు లాంటివి వస్తూ ఉంటాయి, అవి కూడా వాలకుండా చూడటానికి కూడా స్టాండ్ ఇంకా అందంగా ఉండేలా దీనికి కూడా కవర్ రెడీ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండేవాటితో తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ స్టాండ్ కొలతలు తీసుకోవాలి, ఎంత పొడవు ఉందో అంత పొడవు కొలత తీసుకోవాలి, కొంచెం ఎక్కువ క్లాత్ కిందకు ఉండేలాగా తీసుకోవాలి. తర్వాత స్టాండ్ చుట్టూ రౌండ్గా ఎంత ఉందో అంత కొలత తీసుకోవాలి. తీసుకొని దోమతెర ఏదైనా వాడకుండా ఇంట్లో ఉంటే ఆ దోమతెరతో కవర్ కుట్టుకోవచ్చు. కొలతలు పెట్టుకోవాలి, దోమతెర మీద పొడవు వెడల్పు కొలతలు పెట్టుకొని కట్ చేసుకోవాలి. నేను కొద్ది రోజులు వాడిన దోమతెర తీసుకున్నాను, ఇది 200. కొద్ది రోజులు వాడాను, పక్కన పెట్టేశాను. దాంతో కవర్ తయారు చేసుకోవచ్చని కట్ చేసుకున్నాను. మీరు దోమతెర ఉంటే దోమతెరతో కట్ చేసుకోవచ్చు, లేదంటే నెట్ క్లాత్ ఏదైనా సరే మీరు తీసుకుని ఇలా కట్ చేసుకోవచ్చు. తీసుకున్న కొలతలు ఎంతైతే ఉన్నాయో వాటికంటే కొద్దిగా ఎక్కువ క్లాత్ పెట్టుకుంటే మనకి కుట్టుకున్నప్పుడు ఎక్కువ క్లాత్ కుట్లులోకి వెళ్తుంది కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఇలాంటి ప్యాచ్ తీసుకోవాలి. మనకి ప్రెస్ చేస్తే అంటుకునే ప్యాచెస్ వస్తాయి కదా, ఇలాంటి ప్యాచ్ అనమాట. ఇది తీసుకుని ఈ నెట్ క్లాత్కి ఆ వైపు ఈ వైపు కుట్టుకోవాలి. పొడవు వైపు కుట్టుకోవాలి. మనం పొడవు కొలత పెట్టుకున్నాం కదా, ఆ వైపు కుట్టుకోవాలి. ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, రెండు వైపులా కుట్టుకోవాలి. ఒకవైపు పైన కుట్టుకోవాలి, ఒకవైపు కింద వైపు కుట్టుకోవాలి. మనకి ప్రెస్ చేస్తే అంటుకుపోవటానికి వీలుగా ఒకవైపు పైకి ఉండాలి, ఒకవైపు కిందకు ఉండాలి. ఇలా రెండు వైపులా రెండు కుట్టుకొని ఇలా ప్రెస్ చేస్తే చక్కగా అంటుకుంటుంది, మనకి ఓపెన్ చేసుకోవటానికి వీలుగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకుని తర్వాత స్టాండు పైన వెడల్పు కొలత తీసుకోవాలి. ఇది పొడవు వచ్చేసి 14 ఇంచులు, వెడల్పు 10 ఇంచులు. కొద్దిగా ఎక్కువ పెట్టుకుని పైన మనకి నెట్ క్లాత్ కుట్టుకోవటానికి వీలుగా కొద్దిగా ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఈ చిన్న ముక్క కట్ చేసుకుని తర్వాత దీన్ని మనం ఫస్ట్ కుట్టుకున్నాం కదా, దానికి మొత్తం రౌండ్గా కలిపి కుట్టుకోవాలి. ఇది పైన క్లాత్ అన్నమాట. ఇలా మొత్తం రౌండ్గా కొద్దిగా క్లాత్ ఎక్కువ తక్కువ ఉన్నా కుచ్చి పెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మీరు కట్ చేసుకోకపోయినా కొద్దిగా కుచ్చి పెట్టుకోవచ్చు. మొత్తం రౌండ్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత చక్కగా మీరు స్టాండ్కి వేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, బాగుంటుంది. చిన్న చిన్న పురుగులు, దోమలు ఇవన్నీ కూడా ఫ్రూట్స్ మీద కానీ, అరటిపళ్ళ మీద కానీ, ఇంకా ఉల్లిపాయల మీద కానీ వాలకుండా ఉంటాయి. స్టాండ్ అలాగే పెట్టుకున్నా బాగుంటుంది, కానీ ఇలా కవర్ వేసుకుంటే ఇంకా కలర్ఫుల్గా బాగుంటుంది. చిన్న చిన్న దోమలు ఇవి కూడా వాలకుండా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా పొడవు పెట్టుకుంటే కింద వరకు ఉంటుంది, దోమలు ఇవన్నీ కూడా లోపలికి వెళ్లకుండా ఉంటాయి అన్నమాట.
ఇలా మీరు సింపుల్గా కవర్ కుట్టుకోవచ్చు. కుట్టుకొని కవర్ వేసుకున్నాక స్టాండ్ మీరు ఇటువైపు కావాలంటే ఇటువైపు పెట్టుకోవచ్చు, లేదంటే ఆ వైపు పెట్టుకోవచ్చు. ప్యాచ్ వేసుకున్నాం కదా, ఆ వైపు కూడా పెట్టుకోవచ్చు. ఈ వైపు పెట్టుకుంటే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మీకు ప్యాచ్ కనిపిస్తుంది అనుకుంటే ఆ వైపు పెట్టుకోవచ్చు. ఇలా సింపుల్గా కవర్ కుట్టుకోవచ్చు. ఇంకా అందంగా కుట్టుకోవాలంటే లేసులు వేసుకోవచ్చు. కొద్దిగా వైట్ కలర్ లేసు మ్యాచింగ్ ఏదైతే బాగుంటుందో ఆ లేసు కుట్టుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ కింద కొద్దిగా కుచ్చులాగా కుట్టాను. నెట్ క్లాత్ని రెండు మడతలు వేసేసి కింద కొద్దిగా ఎక్కువ క్లాత్ పెట్టి కుట్టాను. దానిపైన ఆ లేస్ కుట్టాను రౌండ్గా. అలాగే పైన జాయింట్ వేసుకున్నాం కదా, అక్కడ కూడా కుట్లు కనిపించకుండా చుట్టూ నేను లేస్ పెట్టాను. ఇది కూడా ఇంట్లో ఉంటే చేసుకోవచ్చు. మీరు ఇంకా బాగుండాలి చేసుకుంటే అనుకుంటే ఇలా చేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా కవర్ కుట్టుకొని వేసుకోవచ్చు. ఇలా కుట్టుకుంటే ఇంకా బాగుంటుంది. లేసులు ఇవన్నీ లేకుండా కుట్టుకుంటే తక్కువ టైంలో కుట్టుకోవచ్చు. కొద్దిగా లేసులు ఇవన్నీ వేసుకొని కుట్టుకుంటే ఇంకొంచెం టైం ఎక్కువ పడుతుంది. కానీ చూడటానికైతే చాలా బాగుంటుంది, కొంచెం కొత్తగా ఉంటుంది. చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇది ఎక్కడ తీసుకున్నారని మిమ్మల్ని అడుగుతారు, అంత బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. కింద వైపు క్లాత్ కూడా చుట్టూ కుచ్చులాగా బాగుంటుంది. ఈగలు దోమలు ఇవన్నీ కూడా లోపలికి పోకుండా ఉంటాయి. పైన కూడా చుట్టూ లేసుగా అందంగా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకోవచ్చు మీరు సింపుల్గా, రూపాయి ఖర్చు లేకుండా. ఇంట్లో పాత దోమతెర ఏదైనా ఉంటే చాలా సింపుల్గా అందంగా స్టాండ్కి కవర్ కుట్టుకోవచ్చు. కుట్టుకొని మీరు ఇలా ముందు వైపు పెట్టుకోవచ్చు, లేకపోతే ప్యాచ్ పెట్టుకున్నాం కదా ఆ వైపు కూడా పెట్టుకోవచ్చు. ప్యాచ్ వైపు పెట్టుకుంటే తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు కావాల్సినప్పుడు ఓపెన్ చేసుకొని తీసుకోవచ్చు. మీరు ఇక్కడ ప్యాచ్ పెట్టుకోకుండా కావాలంటే జిప్పు కూడా పెట్టుకోవచ్చు. నేను ప్యాచ్ పెడితే బాగుంటుందని ప్యాచ్ పెట్టాను. మీరు కావాలంటే జిప్పు కూడా కుట్టుకోవచ్చు. కుట్టుకొని మీకు ఎక్కడ ఏదైతే తీసుకోవాలో అక్కడ ఆ అరలో మీరు ఓపెన్ చేసుకుని తీసుకోవచ్చు. మీకు దుంపలు కావాలంటే దుంపలు, లేకపోతే వెల్లుల్లిపాయలు తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రెస్ చేసుకుని చక్కగా అంటుకుంటుంది. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, అరటిపళ్ళు ఏవి తీసుకోవాలన్నా సరే అంతవరకు ఓపెన్ చేసుకుని కావాల్సినవి తీసి మళ్ళీ ప్రెస్ చేస్తే చాలు, అంటుకుంటుంది, టైట్గా పట్టేస్తుంది. ఇలాగే మీరు జిప్ పెట్టుకున్నా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. కవర్ చూడటానికి బాగుంటుంది, తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇంకా లోపల ఉన్న వస్తువులు పాడైపోకుండా ఉంటాయి. నెట్ క్లాత్ కాబట్టి లోపల ఉన్న వస్తువులకి గాలి తగులుతుంది, వస్తువులు కూడా ఎక్కువ రోజుల పాటు పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇలా సింపుల్గా కుట్టుకోవచ్చు. కొద్దిగా లేసులు వేసుకొని అందంగా కుట్టుకోవచ్చు. ప్యాచ్ పెట్టుకుంటే తీసుకోవటానికి కూడా వీలుగా బాగుంటుంది. జిప్పు పెట్టుకోవచ్చు మీరు కావాలంటే. ఇలా కుట్టుకొని మీరు ప్యాచ్ కనిపించకుండా ఉండాలంటే వంటంతా అయిపోయిన తర్వాత ఇలా వెనక వైపు తిప్పి పెట్టుకుంటే బయటకు కనిపించకుండా ఉంటుంది. అలాగే ఇలాంటి రౌండ్ స్టాండ్లు ఉంటాయి కదా, వీటికి కూడా కవర్ కుట్టుకోవచ్చు. మీరు పైన రౌండ్గా కట్ చేసుకుంటే చాలు, స్క్వేర్ కాకుండా రౌండ్గా కట్ చేసుకొని సేమ్ ఇలాగే కవర్ కుట్టుకోవచ్చు. వేసుకున్న అందంగా చాలా బాగుంటుంది. రూపాయి ఖర్చు లేదు. ఇంట్లో పాత దోమతెర ఉంటే దాంతోనే కుట్టుకోవచ్చు. ఇలా ఎన్ని ఉంటే అన్ని కుట్టుకోవచ్చు. మీరు చిన్న చిన్న స్టాండ్లు ఉంటాయి కదా, వాటికి కూడా కుట్టుకోవచ్చు మీరు కావాలంటే. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you for watching. Me Lakshmi Prasanna.